ఇప్పుడే నాకు దారి నేను వెళ్ళొస్తాను కదా.
సరే నాయన,
ఇటు పోడు ఆయన
ఇగో ఇదే దారి పట్టి ఓ చక్కగా పోతే నాగలోకం వస్తా పో.
ఇదే దారా? నా తల్లి రేణుక నన్ను దయచూడవమ్మా, నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక. పాద పాదాన నీకు 10,000 వందనాలు, పాద పాదాన నీకు. ఇది నా నాగలోకము. ఇది ఏమి దీని శృంగారము, ఏమి ఈ యొక్క దివిటీలు, ఏమిటి
అయ్యా తన్ను తన్ను అంటుంది చూడు.
ఈ నాగలోకము?
అవును అవును, ఎంతో సుందరం.
ఇదియా ఈ అందమైనటువంటి శృంగారమైనటువంటి నాగలోకము. ఆహా, ఎంతో సుందరమున్నది, ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో అందమున్నది. ఆహా, ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో అందమున్నది. ఆహా, ఎంతో వింతగా ఎందు ఏమానందును దీని, ఎంతో వింతగా ఇందే ఏమానందును దీని,
ఎత్తైన బంగ్లాలు
ఎచ్చైన బంగురాలు మెచ్చుగా ఉండేను. చూడగ తోరణాలు పచ్చగ తోరణాలు సుందరమైన రాలు, ఎంతో సుందరమున్నది నాగలోకమందము ఉన్నది. ఎంతో సుందరమున్నది.
నీవు
ఈ సుందరమైనటువంటి ఇక్కడ
ఏయ్, నా పేరు చెప్తే మళ్ళీ పిట్ట నీళ్ళు తాగి.
నా పేరు చెప్తే నా పేరేంటివా?
నీ పేరుతో నాకేం పడరా బోసి కొడక.
ఏయ్
ఏయ్ ఒరి ఎవడవురా నీ ఓ ఎందుకు వచ్చింది వేళ? ఏయ్ ఒరి ఎవడవురా నీవో ఎందుకు వచ్చింది వేళ? మరి వాడి గల్ల పడగల వాడి గల్ల గల్లయ్య గల్లయ్య పడగల కాటు వేసేదను.
అవురా!
శరత్ మరి అంత కింద పడుతుందా మనది?
పడది.
రావాలా?
నిలువు నిలువు రోరి నీవు ఎంతటి వాడవురా.
నిలువు నిలువు మారి, నిలువు నిలువు మారి, నీవు ఎంతటి వాడవురా?
ఇప్పుడే హతము చేసినాను.
నిలువు నిలువు మోరి, నీవు ఎంతటి వాడవురా?
ఇప్పుడే హతము చేసినాను.
గండ్ర గొడ్డలితే ఇప్పుడు, గండ్ర గొడ్డలితే, గండ్ర గొడ్డలితే, గండ్ర గొడ్డలితే ఇప్పుడు నిన్ను హతము చేసెదను.
గుంజుకొని పోవాలిగా.
ఏ రేణుకా మాత.
జై మాతాకి. ఇదే బొంగరం.
అదేనా? అయ్యో.
నా తల్లి రేణుక నన్ను కరుణా చూడవమ్మా, నా తల్లి రేణుక నన్ను కరుణా చూడవమ్మా, నా తల్లి రేణుక. జయములు మాతా జయములు.
చల్లగా వరదిల్లుము నాయన.
నీవు అనుకున్న రీతిలో నేను
బొంగరం తీసుకొని వచ్చినావా నాయన?
తీసుకొని వచ్చాను తల్లి.
అమ్మ బొగ్గురమ్మ ఆడదచ్చుడు జాలో నేను తెచ్చిన.
ఓ బొరగాడ అది
నాది లేనిది ఎట్లా చూడతావో చెప్తా.
నాయన కుమారక
అమ్మా, నీవు నీ ఆజ్ఞ చేతే, నీ చల్లని చలువ చేత నేను నాగలోకము సముద్ర ఒడ్డున గంగను సప్త సముద్రాలను దాటి విజయము సాటి పాతాళములో ప్రవేశించి తీసుకొచ్చాను జనని.
తీసుకొచ్చినవా నాయన?
నాయన మనసులో కోరిక.
అమ్మా, నా మనసులో ఒక కోరిక తల్లి.
అలాగనే నాయన, ఏమి కోరిక ఉన్నదో చెప్పుము నాయన.
అమ్మా, జనని వందనము కైకొమ్మ, జనని వందనములు కైకొమ్మ, ఈ నందను దీవించవమ్మా, ఈ నందను దీవించవమ్మా. ఆ మనసంపున కోరిక కలిగి మరి ఎంతో వచ్చి, మనసంపున కోరిక కలిగి మరి ఎంతో వచ్చి అమ్మా, నా మనసులో కోరిక కలిగి ఇందు వచ్చాను.
నాయన కుమారక,
నీ చలవ చేత నేను విజయం సాధించుకొచ్చాను మాత.
చల్ తనయ వరదిల్లు చిల్లి బాల. ఓ నాయన కుమారక, తనయ వరదిల్లు చిల్లి బాల.
మన పాటలు పాడని నీ తల్లి దీవెనలు ఆయన
నీ తల్లి దీవెనలు గొనుము చాలా.
వినరా ఆట పాటలు ఆడతారు
నీ తల్లి దీవెనలు కొనర చాలా.
వినరా.
ఆట బాలలతోని ఏమి పని కలిగ నీకు? ఆట బాలలతోని ఏమి పని కలిగ నీకు?
మానసముల బుద్ధులు మా ఊరు
నా మనసంబున మరి చింత కలిగేను.
అమ్మా, ఏమి జనని?
నాయన కుమారక, నీకు ఆ ఆట బాలలతోటి ఏమి పని కలిగినది? నీకు ఏమి బుద్ధులు నాయన? చల్లగా నువ్వు మన ఇంటి లోపల ఉండు నాయన.
ఈ నగర బాలంతా
అమ్మా, ఏమంటే
మన ఇంటిలోనే ఉంటే ఎవరి పంచాదులు రావు, కొట్లాటలు రావు. ఇంటిలోనే ఉండు నాయన.
తల్లి, అమ్మాయి నగర బాలలంతా ఓ జనని,
నాయన
ఆ అమ్మాయి నగర బాలలంతా
సమాధిగా నాతో చదివిరంట.
ఆ సమతిగా నాతో చదివిరంతా
అయ్యానా మేమంతా ఒక బడిలో చదివాము.
ఆ చయన మేమంతా ఒక బడిలోన చదివి, చయన మేమంతా ఒక బడిలోన చదివి, ఇమ్ముగా కూడి మేము వాటాలాడేదమమ్మా. అమ్మా, నా తోటి బాలలు ఈ పుర బాలలు, ఈ మట్టేరు మావుర పుర బాలలంతా, ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి బాలలంతా మేము ఒక్క బడి ఒక్క పంతులు శిష్యులం.
నాయన కుమారక,
మేము ఆటల ఆడదము తల్లి.
నాయన పరశురామ, నేను ఒక మాట చెప్తా వింటావా నాయన?
జనని, ఏమి మాత?
బడిలో నా బాలలంత చాలా, నాయనా కుమారక, బడిలో నా బాలలంత చాలా బాబు కొంటవారు వనగ చాలా బాబు కొంటేవారు వనగ చాలా
అమ్మా ఆడవిడ అనుకోక ఆ మాటలు నేను
ఆడబీడవనుకోగా ఆ మాటలు నేను వింటి. వద్దు నాయన,
నేను పోతాను జనని.
అడవిడవనుకోగా ఆ మాటలు నేను వింటి.
నిన్ను విడిచి ఒక క్షణం.
నిన్ను పెట్టి ఒక క్షణము నిలువజాలను చూసా.
అమ్మా
నాయన, ఆ బడిలోన ఆ పోరగాళ్ళంతా బాలలంతా కొంటవారని విన్నాను.
ఏమంటివి? బాలలంతా కొంటె వాళ్ళు అనగా నీ చెవుల
సరే జాగ్రత్త పోయిరా అని చెప్పి.
ఎందరో ఏ విధంగానో కొంట వాళ్ళని విన్నాను నాయన.
వారు కొంటెవారైనా ఏమి లేదు, వారు ఎంతటి
లేదో పంచాలు వస్తుంది,
ఓ బిడ్డ పరశురామా, నీవు ఆటలు ఆడినా సరే, పాటలు పాడినా సరే, ఎగిరినా సరే, గంతులు వేసినా సరే,
ధైర్యశాలులైనా ఏం లేదు. మిత్రమా,
వద్దు నాయన.
ఓ ఆడ కొన్ని యాటోళ్ళు తీటోళ్ళు ఉంటారు. వింటున్నావా?
ఏమి
యాటోళ్ళు రాడా జర్రాలు, యాటోళ్ళు జర తీటోళ్ళు. ఇక ఆడ అత్యం ఇంకోటి సాలపోతోడు ఉంటాడు. ఆడు ఇంకా డేంజర్ కాడు. జర్ర జాగ్రత్తగా లేనిది గెలుపుతాడు. ఓ దగ్గరికి వస్తాడు, ఓ దగ్గర రాడంటాడు.
నాయన కుమారక, నేను ఎన్ని విధములు చెప్పినా కానీ వింటలేవు కాబట్టి సరే నాయన, పోయినా నాయన.
వారు ఎంత కొంటెవారైతేనేమి నాకు వారితో నాకు ఏమి
అయ్యా పరశురామ, పోగాని నీవు మాత్రం ఎవ్వరు తెరువోకు, ఈ లేనిపోని పంచాదులు మాత్రం తేకు.
అమ్మా, నాకు ఇప్పుడే సెలవు.
సరే, చల్లగా వరదలు నాయన, శుభముగాక నీకు.
అయ్యా ఓ బాలులారా, ఓ కుర్ర బాలులారా, ఓ మా ఆశ్రమం బాలులంతా ఇక్కడ పోయిర్రు.
ఆమె ఓడామో దొడ్డికి పోయిండు. అది తెల్లారుతుంది, ఒకటే గుడుకు కడుకు గుడుకు కడుకు గుడుకు కడుకు. ఇక మావాడైతే మొత్తం బోర్లనే పడినాడు.
అటువంటి సంఘం
ఆడు జర అటో ఇటో ఎగిరేది. ఆడికి మన జ్వరం వచ్చింది, మొత్తం పడినాడు.
అటువంటి సంఘం నీ సంఘం
మిత్రమా, వచ్చేవాడు వస్తాడు, రానివాడు రాడు.
రాడు.
మీరు రండి,
అయ్యా ఉన్నోతో ఆడదాం పట్టరాదు.
ఉన్నంత ఆడదాం.
మేమైతే రెడీగున్నాం. మేము ఆరుగురు అన్నదమ్ములు, మా ఆరుగురు తోడ ఒక్క బావ. ఈయన ఎప్పుడు ఉంటాడో పోతుడో తెలియదు కానీ ఒక్కడే ఒక్కడు బావ.
దగ్గర దగ్గర పడ్డా ఏమి?
మేమంతా ఆరుగురు అన్నదమ్ములం.
దగ్గర పడ్డా
ఏ మనం పనికి దొంగలమైతే పాలు దొంగలమా?
కాదు కాదు, పాలు పాలే.
పాలు పాలే. నువ్వు ఆడతావా?
నువ్వు పెడతావా?
నువ్వేం ఆడతావు?
నువ్వేం ఆట చెప్తావు?
నాకు చిత్తులు ఎక్కువ వస్తుంది.
ఏ నా కొట్టు, ఏ మా కొట్టుడు ఎక్కువ వస్తుంది.
నాకు కొట్టు ఎక్కువ వస్తుంది.
కొట్టలు వస్తుందా? అయితే కబడ్డీ ఆడదామా?
ఓ
రండి.
బాలులార రండి, బాలులార రండి, మన లాటలాడ రండి, బాలులార రండి.
ఆటలాడరండి పనులాడరండి.
అన్ని ఆటలకి వెళ్ళి కబడ్డీ ఆట మొగోళ్ళకు మొగోళ్ళు అదనా? ఇప్పుడు ఆడోళ్ళమో ఖోఖో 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 అని కొడుకులకు గుంజినట్టు ఖోఖో ఆడతారు.
మా ఖోఖో ఆడతారు వాళ్ళు.
మాది పోతాట కాబట్టి గో ఇది బెర్ర కబడ్డీ ఆట ఆడాలి.
కబడ్డీ అది
ఇగో నువ్వు అవతలు ఉండాలి, మేము ఆరుగురు అన్నదమ్ములం, మా బావ ఒకరు ఏడుగురు ఇటు ఉంటాం. మమ్మల్ని కొట్టినా రండి, మాతో నువ్వు అవుట్ అయినా రండి, మమ్మల్ని అవుట్ చేయాలి, మమ్మల్ని అవుట్ చేయాలి.
మమ్మల్ని పట్టుకున్నారండి. ఎరా మీరు వస్తారా? నేను రా.
ఏ నేను వస్తా మొదలు
రారా పెద్దోడా. అదెందుకు
డబ్బు తీసుకుంటా.
వద్దు,
ఓ బాబు నేను పోతే పోతే కానీ గట్టిగా పట్టుకో.
వెనక పట్టుకోరా. పైన మీద కనుకో, అటు పట్టుకుంటే జారిపోతే.
కాలు పట్టుకునే పట్టుకునే కదా సంట. అందుకే గట్టిగా అయ్యా. ఏయ్ నన్ను పట్టుకున్నారు రండా, నేను కబడ్డీ కూతకొస్తున్నా.
నిన్ను నిన్ను అనే పారం పట్టింది జరస.
అంతేనా? అందుకనే నన్ను పట్టుకున్నావు అనుకో, రంటం అయితే పట్టుకోవాలి. కబడ్డీ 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 కబడ్డీ. ఏ నేను యువతలకు వచ్చా గెలిచిన.
పాయింట్ నీకు వచ్చిందా నాకు వచ్చింది?
ఏ నేను గెలిచిన,
ఆయన గెలిచిండు, బయట మాకు సంబంధం లేదు.
నువ్వు వస్తావా?
మావాడు గెలిచిండు పెద్దోడు.
రారా రారా. కబడ్డీ ఆడు, కబడ్డీ.
జై మాత జై మాత జై మాత జై మాత జై మాత.
ఏ నన్ను అవుట్ చేయ, దాన్ని పట్టుకున్న రెండు అయితే పట్టుకోవాలి.
జై మాత జై మాత జై మాత.
కొట్టారండి మా వాడిని, కొట్టారండి. గడిను ఓయ్యా, మా వాడిని కొట్టారండి, నువ్వు పట్టుకున్నారండి.
ఓ బావా తొందాట ఆడుతున్నా.
అవును.
ఏ నేను సరిగ్గా పోలే కూతకు.
ఏ ఒంగుడు దగ్గర ఆడదామా?
ఏ ఒంగుతాను కాదు, బొంగురాలు ఆట ఆడాలి.
ఏ ఒంగుడు దగ్గర ఆడక బొంగురాలాట, ఒంగుడు దగ్గర ఆడక బొంగురాలాట.
వాళ్ళు వంగమన్నావా?
అన్నీ వంగ వందాం పుట్ట వందాం.
వారాలు 2 సార్లు.
రెండు సార్లు వంగ ఆడికి దా వంగరా బ్యాంక్ ఆడికి రా రా రా.
ఏది ఆడికి దా. ఏది ఏ బ్యాంక్ ఆడికి బ్యాంక్ ఆడికి వారాలు 2 అవుతుంది, వారాలు 2 అవుతుంది డ్యూటీ. ఆ డ్యూటీ ఓటీలు చేస్తుడు, ఆయన బొంబాయిలో చేస్తుడు, ఈయన చేస్తుడు. డ్యూటీ అంటే డ్యూటీ. ఏయ్ మొదలు నువ్వు పెట్టు బొంగరం, మేము కొడతాం.
సారీ
పెట్టు.
బామ్మర్ది బామ్మర్ది.
మా అన్నయ్య మా అందరితో ఒక్కడ ఒక బావ అన్న నువ్వు కొట్టే, నువ్వు పెద్దోడు కాదు.
మిత్రులారా, నా బొంగరం ఇక్కడ పెడుతున్నా.
ఏదైతే కొట్టాడు మా వాడు.
అంతేనా?
అరే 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 అరే. అమ్మ నువ్వు పెద్దోడు మళ్ళీ శరవిగాల్లో నువ్వు అయితే నీ సూటి వాయనే.
అవును.
ఏ మావాడు జర ఏజ్ బారైంది, ఆ కాడు సూప్ ఆడలేదు.
అవును. నువ్వు కొట్టరా బాబు.
అన్నా ఇక నేను కొడతా.
కొట్టే. వాడు గుద్ది ఎత్తారు వాడు.
అబ్బాబా అంటే సూటి బాయ్.
మరి ఎట్లా? అరే
అన్నా, ఇది ఆగ్నేయం.
ఆగ్నేయం మూల,
మొత్తం చిన్నగా మంతుంది.
ఈశాన్య మూలకు లేకుంటే ఈశాన్య మూలకుంటారా బాబు?
ఇది మంతుంది. ఈశాన్య దిక్కు పోతా.
ఇది ఆస్తి బాగుందిరా ఈశాన్య మూల.
అన్నాక సప్పుడు చేయకే. అబ్బా, ఇది మొత్తం నీళ్ళ గుంటల లోపల పడ్డట్టే ఉంది.
మరి ఎటుపోతుంది?
ఇక ఇది వాయువ్యం.
వాయు వాయు గోదా.
వాయువ్యం పోతా.
ఇది మంచిగుంది.
అరే
అరే.
తల్లి, ఇది మొత్తం పెట్టగడ్డ, ఇది మొత్తం పైకాల దిగినట్టే.
ఇదే ఇదే ఈ మూల ఇదే, ఈ మూల ఇదే.
ఇక గిట్కాయలు ఒక్కడు కొడతాను ఇక.
అరే.
ఏమన్నా? ఏ జై శంకర్
శంకర.
అమ్మ శంకరాజీ, అమ్మ నా సూటి బాయ్.
మళ్ళీ కొడతా, మళ్ళీ మంచిగా పడతాయి.
ఏ అన్న, ఆడు చూడనప్పుడు చూడు, నేను దబ్బున కొడతా.
సరే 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 సరే. శంకర్ మహారాజ్ కి జై.
ఏయ్, ఏడ తెలిసింది? మీరు పెట్టరు, మేము కొడతాం.
అన్నా మరి ఏం చేసానని కొడతాపు చూలే బావా, నిన్ను నమ్ముకుంటే అన్ననేకేనా
నేను చూడలే. నేను ఏం చేశాను? నేను కొడతాను, మీరు ఆగిరా?
మా పెద్దోడు ఊరుకోలే.
మన బావ, మన బావ
ఏ నువ్వే
ఏ మిత్రులారా,
ఊరుకోడు, రైతాడే మన బావ.
మరి బొంగురాలు వాడు బొంగురాలు వాడు మనం పెడతా పెద్దన్న.
మీరంత తొండి తొండి చెప్పు. బొంగురాలు వాడుదామా, బొంగురాలు వాడుదామా, మనము ఇప్పుడు బొంగురాలు
బొంగురాలు ఆడుదామా,
మనము ఇప్పుడు బొంగురాలు
ఆడుదామా.
ఏ మిత్రమా,
అమ్మావో
16 బచ్చలు అయింది.
మన బొంగురం పట్టుకు వచ్చిండ్రు.
బావో, ఓ బావా, పోసే బావో, నా అన్ని పీకలు పీకలు వెళ్తుందో.
పోసయ్యో, నాకు పోయిందయ్యో.
పక్కన వలిగిపోయింది బొంగురం.
ఆకలి వారి పట్టు.
ఓ బావా, నాది వలిగింది బాబు.
అరే మాది చిరిగిందిరా బాబా, నాది చిరిగింది.
జై బలో శంకర మహారాజ్.
ఓ బావా, బాబు నీది మొత్తం మార్కలే.
అంతేనా?
ఏ ముని బాలులారా, ఎవరిది విజయం?
ఏయ్ ఒరే బాలక, నీ విజయం కాదు, ఇది కూడా తొండాటే.
ఓరి దుర్మార్గులారా, అది తొండాటి.
మేము చూడలేదు అది. మీరు వాళ్ళని చూసిన కళ్ళు మూసుకోలే.
మీ బొంగురాలు వలిగిన కండగడు.
అరే పగిలే అంటే నువ్వు దగ్గరకు వచ్చి వచ్చేమేమో.
అది వలిగింది, అది చిరిగింది.
అది కాదు, ఇప్పుడు పిడుగుద్దులాట ఆడాలి,
అంతే
పిడిగుద్దులాట, పిడిగుద్దులాట అది
పీతుగుద్దులాట కాదు, పిడుగుద్దులాట ఆడాలి. మేము ఆరుగురు అన్నదమ్ములము, ఒక్క బావ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు 100 దెబ్బలు కొడతాం.
కొడతాం.
అంతే.
నువ్వు మాత్రం ఒక్కొక్కరిని ఒకే దెబ్బ కొట్టాలి.
ఒకటే దెబ్బ.
రూల్ అంటే రూలే.
ఏయ్, ఒక్కరొక్కరిని 100 దెబ్బలు కొడతా.
నేను కొడతా,
మేము 100 కొడతాం, మేము మగవాళ్ళం.
మీరు 100 కొడతారు, నేను ఒక్కడు కొట్టాలనా?
నువ్వు ఒక్కటే.
ఆహా, ఒకటే
అది కూడా మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పేరు తలుచుకొని కొట్టాలి.
తల్లిదండ్రుల
అంతే
అన్నా, పలికి దొంగనైతే పాలు దొంగ కాదు.
చెప్పాలి.
కాదు.
నువ్వు జ్యేష్ఠ పాలు తగ్గటం నువ్వు. నాకు ఎగిదెంగిన లాస్ట్కు మా అమ్మ 2 చూడాలి ఇచ్చింది, అది కూడా తెల్ల పాసు.
అంతేనా? అంతేనా?
ఏం చేస్తావు అన్నా?
నాకు ఒకటే గట్టి వచ్చింది, ఒక గట్టి వచ్చింది.
వచ్చిందా? ఏ బాలక, ఓ నువ్వు వంగు మొదలు కొడతావు.
ఏ బాలులారా
అన్నా, నేను ఇంటికి చిన్నోని, పలికి దొంగనైనా పాలకు దొంగని కాదు.
అన్నా కావు
నువ్వు పెద్దోనివి, ఎట్లా పంచుకున్నా పంచుకుంటావు. నేను చిన్నోడు కాదు, నేను కొడతాను.
కొడుతూ వస్తావు, నువ్వు కొడతావు.
బావా కొట్టరా అమ్మ, మన బావ పర్మిషన్ ఇవ్వాలి. బొంగురా బావా, లెక్క తప్పు చెప్పు. 2 కాగానే మళ్ళీ ఒకటాను.
సరే సరే.
మా అమ్మ పేరు మాణిక్యమ్మ, మా నాయన పేరు పద్మయ్య.
ఆహా, పద్మయ్య అన్నా.
అన్నో ఓ బావా, అటు దూకినా దూకు మళ్ళీ లోపలికి రా.
11, 1
అదే నేను కొట్టింది ఒకటి, 2, సార్లు దెబ్బ తాకుతలేదు, 3, 4.
1 1 1. ఏది?
అన్నా దమ్మొస్తుంది.
ఆహా, పట్టుకోరా మరి.
అన్న ఇక నువ్వు కొట్టు, నువ్వు కొట్టు అన్నయ్య. మీ అమ్మనాయ పేరు చెప్పు.
ఏం కొట్టనా?
మీ అమ్మాయి ఎవరో మీ అయ్య ఎవరో చెప్పు.
అబ్బా మహా, ఏయ్, మా అయ్య పేరు బొంగు పెద్దయ్య, మా అమ్మ పేరు బొంగు శాంతమ్మ.
ఏ
కొడుతు లెక్క పెట్టు. 1 2 3 4 47కి చాలు రా బాబు, చాలు.
46, 32, 76, 47. అరే బావా, నువ్వు కొడతావా?
ఏ మిత్రులారా, మిత్రులారా, మీరు అందరూ అయిపోయారుగా.
మేము ఏడుగురం వచ్చాం, 700కి వచ్చాం. ఇక మమ్మల్ని మాత్రం ఒక్కొక్కటి ఒక్క దెబ్బ కొట్టాలి.
అది
అన్న, మంచికైనా చెడుకైనా
మీరైతేనేమో 100, నేనైతేనేమో 1.
ఏ మొదలు మాట్లాడుకున్నది ఖాయం.
ఖాయం.
మరి అబద్ధం వాడలే, నిజం పలికే. నేను మాట్లాడితే కరెక్ట్ కరెక్ట్ అన్నా.
మరి నాకు అది ఇచ్చేదిగా
నేను చిన్నోడు కాబట్టి అప్పుడు మొదలు నేను వచ్చాను. ఇప్పుడు జ్యేష్ఠపాలు తెగిటావు నువ్వు కన్నా కాబట్టి నువ్వు మొదలు కన్నా.
నేనా? చిన్నోడ పెద్ద పాలు తింటారు నాకు
అప్పుడు ప్రేమగా చిన్నోడు అని నాతో కొట్టించు.
లేదు లేదు.
ఇప్పుడు నేను చిన్నోడిని కొట్టి నేను నాతో దెబ్బతిన్నాను, నేను దెబ్బతిన్నాను అనుకో, ఏ నేనున్నాక నువ్వు ఒడిరా అంటారు.
ఇప్పుడు అప్పుడు దేశపాలు ఇచ్చిర్రు, భూముల గూన ఏడికాడు తాళ్ళు పెట్టుకోల్చుకుర్రు, ఈయనంత నీడు. ఇప్పుడు ఇంచు ఓరిస్తలేరు నాకు, దేశపాలే ఓడిస్తుంది నాకు.
ఇక ఏకు నాన్న ఇంకో ఇంటికి పెద్దోనివి.
ఏ ఆలస్యం అవుతున్నది మిత్రులారా?
ఏ మా మీ అమ్మాయి పేరు దాచుకొని కొట్టు.
మీ అమ్మ ఎవరో మీ నాయన ఎవరో పేరు చెప్పుకుంటారు.
ఏ నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక నన్ను కరుణ చూడవమ్మా, నా తల్లి రేణుక. జయ రేణుక మాతాకి.
మా అమ్మ రేణుక,
మాయమ్మ రేణుక, మాది మట్టేరు మావురం.
మీ నాయన పేరు చెప్పు.
అవును, మీ నాయన పేరు చెప్పాలి ఖచ్చితంగా.
ఓ రండా,
ఏయ్,
మేము వెళ్ళాక చెప్పలే మా అమ్మ పేరు
మా అమ్మ నాయన పేరు తెలుసుకొని కొంచెం కొట్టదా? మీ అమ్మ రేణుకమ్మ అన్నావు, మీది ఏ ఊరంటివి?
మావురాల
మట్టాడు మా ఊరు.
మట్టేలు మా ఊరు అన్నావు. మీ నాయన పేరు చెప్పురా. చెప్పి కొట్టరా, మా అక్కలోడే కొట్టు.
చెప్పు కొట్టు.
రండరా రండరాలయ్యి మీ జనని, రండరాలయ్యి మీ జనని నిన్ను అది, రండరాలయ్యి మీ జనని మిమ్ముగనియే, కులము మతం బలి తారతమ్యతను ఎరుంగక పుట్టుక పాడైపోరు. వంద ఎట్లా కన్నదా మీ అమ్మ? మీ అంత పైకి రాడా? బాగా ఫైట్ లూజ్ అయింది అంతే.
ఏమి ఈ ఘోరము, ఏమిటి ఈ వాక్యము, ఏమి ఎన్నడైనటువంటి వాక్యము నేను అడగనైతి.
ఒరే బాలరాజు ఇక్కడ ఇప్పుడే పోయి ఇప్పుడే బాలరాజు యాప్సెట్ కాడే ఉండి ఇప్పుడే పోయి మా అమ్మని అడిగి వస్తాను.
అంతేనా?
మా అమ్మని ఇప్పుడే అడిగి వస్తా, ఇక్కడే కూర్చోను.
ఏ మిత్రులారా, మా జనని అడిగొస్తాను, మీరు ఇప్పుడే ఇక్కడనే ఉండండి.
చెప్పు. ఏ మాకే పోయి తొప్పలపై ఉండప్ప. ఏ పసినామనుకో.
శాంతంగా పోయి గద్దె
అమ్మా జనని,
ఆడరాదు.
ఏమి ఏమిటి ఈ ఘోరము? నా చెవులార ఎన్నడూ ఈ వాక్యం విననైతిని, మా అమ్మను అడగనైతిని. ఎన్నడు రానటువంటి సందేహం నాకు వచ్చుటం ఏమిటి?
వాళ్ళు అనడం ఏంది?
వాళ్ళు అనటం ఏమిటి? వాళ్ళు అనటం కూడా సత్యముగా దోరుతున్నది. మా మాతనే కనబడ్డది కానీ మా జనకుడు కనబడలేదే మాకు.
మరి ఎరగబోయినావు
మాకు రాదాయనే.
దుబాయ్ గిడ పోయినావు.
మా జల్ది
ఇప్పుడే జనని అడిగేదే కాక.
పో నడు.
అమ్మా జనని, మాత
నాయనా కుమారుగా, అయ్యా పరశురామ,
ఆటలాడు
జనని,
ఆటలాడి వచ్చినవా నాయన?
పాటలు పాడినావా?
అలసిపోయిండు.
నీ ముఖం మీద నమ్ములు వారిపోయినాయి నాయన, ఎందుకు నాయన?
అమ్మ
ఆ జర్రా తంతాను అండి నిన్న మనం.
నాయన కుమారుక, నీవు తొందరగా దానం చేసి అన్నం తిను నాయన.
నాకు భోజనం వద్దు, స్నానము వద్దు తల్లి.
ఏమైంది నాయన?
ఒక్క వాక్యం తల్లి.
ఇది తింటావా?
వద్దు నాయన, నా మాట విను నాయన. ఇక్కడ రా, స్నానం చేసుకో, స్నానం చేసి అన్నం తిను నాయన. నీవు అలసిపోయినట్టుగా ఉన్నది.
నా స్నేహితుడు పాట
ఏం జరిగినా నాయన నాకు చెప్పు నాయన. అయ్యో నాయన కుమారక, ఏమిటి నాయన?
అమ్మా జనని, నా స్నేహితులు కొన్ని పాటలు కొన్ని గీతములు నేర్పినారు తల్లి.
నా స్నేహితులు కొన్ని పాటలు
ఆ గీతాన్ని నీకు వినిపిస్తాను
ఇక్కడే నడువురు మధ్యన
జనని. ఈ మట్టేరు మాపురంలో ఉన్నటువంటి రచ్చబండ దగ్గర గద్దె నేర్పిస్తున్నాను. ఆ గద్దె పైన నువ్వు కూర్చోవలను.
నీకు పాట.
నీకు నేను విన్నటువంటి పాటను, నేను నేర్చినటువంటి పాటను నీకు వినిపిస్తాను.
రాకుడా
దానికి నీవు, నేను అన్నదానికి నువ్వు అర్థం చెప్పు తల్లి.
మైకులో వస్తలేవు.
సరే నాయన, నీవు అడిగిన విధముగానే ఆ రచ్చబండ పైన
అసలే.
రాకుడా రాకుడా ఇలా పడుతుంది.
జనని, అమ్మా ఎల్లమ్మ,
నాయన కుమారక.
ఒక్క వాక్యము తల్లి.
సరే నాయన,
నేను అడిగిన దానికి ఒక్క వాక్యము లేకుండా అర్ధానికి నాకు అర్థం చెప్పి, నాకు తెలియదు తల్లిది, ఈ లోకులకు తెలియదు, నీకు మాత్రం తెలుసు.
సరే నాయన, అది ఏమిటో.
నేను పాడేటువంటి పద్యము నీకు మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు తల్లి. అది నీకే సాధ్యం.